Hi, hello, welcome back to our channel. నేను మీ సోల్జర్ స్రవంతి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తాన్ని చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసుకున్నట్లయితే మనం మ్యాటర్లోకి వెళ్దాం. అన్ని ఫోర్సుల్లో కూడా అలవెన్స్ అనేవి ఒకలా ఉండవు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా మారుతూ ఉంటాయి. సో మనం ఫస్ట్ ఈరోజైతే ఏఆర్ PAYSLIP అనేది ఎలా ఉంటుందో చూసుకుందాం. సో దానిలో అలవెన్స్లు ఎలా ఉంటాయి, ఏ అలవెన్స్లు ఎలా ఉంటాయి అనేది ఒకసారి దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసుకోండి, ఇక్కడ PAYSLIP అయితే ఇది మా ఫ్రెండ్ది, నాతో పాటు భర్తీ అయిన అమ్మాయే. కాకపోతే ఏంటంటే అమ్మాయికి Assam Rifles అనేది వచ్చింది. సో నాకు SSB వచ్చింది. సో ఆ అమ్మాయికి అడిగి నేనైతే ఈ మ్యాటర్ అయితే గ్యాదర్ చేశాను. ఫస్ట్ అయితే బేసిక్ పే అనేది అందరికీ కామన్గా ఉంటుందండి. ఇది ఏఆర్ PAYSLIP అండి, గుర్తుపెట్టుకోండి, అస్సాం రైఫిల్స్ తాలూకుది. సో ఫస్ట్ అయితే బేసిక్ పే గురించి చూసుకున్నట్లయితే బేసిక్ పే అనేది అందరికీ కామన్గా స్టార్టింగ్లో 21,700 ఉంటుంది. సంవత్సరానికి సంవత్సరానికి మనకి 700 వేసి 800 వేసి అలా పెరుగుతూ ఉంటుంది. సో బేసిక్ పే ఎవరికైనా స్టార్టింగ్ 21,700. నెక్స్ట్ చూసుకున్నట్లయితే డిఏ అనేది అందరికీ కామన్గా ఉంటుంది, డిఏ కూడా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే HRA house rent allowance అంటారు దీన్ని. సో మనకి హౌస్ రెంట్ అలవెన్స్ కింద అమౌంట్ అయితే కొంత వస్తుందండి. సో దాని తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే టీపీటీ అలవెన్స్ అనేది ఉంటుందండి. టీపీటీ అలవెన్స్ కూడా మనకి ఇస్తాడు. సో దీని తర్వాత ఏంటంటే TSO AP అంటే అస్సాం రైఫిల్స్ కొన్ని కొన్ని బ్రష్లు కానీ దానికని ఏమైనా ఉంటాయి కదా, అటువంటి దాటికి కూడా అలవెన్స్ అనేది కొంచెం డబ్బులు అయితే మనకి వేస్తాడు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే risk and hardship allowance. Risk and hardship allowance ఈ అస్సాం రైఫిల్స్లో 12,125 రూపాయలు అయితే ఈ అమ్మాయికి ఉంది. అంటే 2000 ఆ అమ్మాయి బేసిక్ పే 23,800. సో ఆ తర్వాత ఏమో రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ 12,125 రూపాయలు అండి. అక్కడ అంటే ఆ ఏరియాని బట్టి మిజోరాం, త్రిపుర ఆ రాష్ట్రాల్లో ఏంటంటే కొంచెం రిస్క్ తక్కువ ఉంటుంది. అంటే మిగతా ఈశాన్య రాష్ట్రాలతో పోల్చుకుంటే మిజోరాం, త్రిపుర ఈ రాష్ట్రాల్లో ఏంటంటే కొంచెం రిస్క్ తక్కువ ఉంటుంది. సో అక్కడితో కొంచెం అమౌంట్ తక్కువ ఉంటుంది. కాకపోతే ప్రజెంట్ ఈ అమ్మాయి చేస్తున్నది మిగతా ఈశాన్య రాష్ట్రాల్లో, నాగాల్యాండ్, మణిపూర్ ఈ రాష్ట్రాల్లో. సో దాన్ని బట్టి అక్కడ హార్డ్షిప్ అలవెన్స్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏఆర్ఆర్ రిస్క్ అనేది ఉంటుంది. అంటే వీరు ఆర్మీతో పాటుగా సమానంగా డ్యూటీలు అనేవి వీళ్ళకి ఉంటాయి. వాళ్ళకి ఈక్వల్గా, వాళ్ళతో పాటు ఈక్వల్గా వీళ్ళకి అలవెన్సెస్ కూడా ప్రతి రైట్ కూడా వాళ్ళతో సమానంగా ఉంటుంది. సో ఏఆర్ఆర్ రిస్క్ కూడా వీళ్ళకి ఎక్స్ట్రాగా ఉందండి 9,700 అనేది. సో అన్ని ఫోర్సుల్లో ఇలా ఉండవు, కొన్ని కొన్ని ఫోర్సుల్లో మాత్రమే ఇలా ఉంటాయి. సో ఇదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇందులో డిడక్షన్స్ కూడా ఉంటాయి. అంటే కొంతమందికి పెన్షన్ కట్ అవుతుంది. ఇప్పుడు ఈ న్యూ పెన్షన్ స్కీమ్ కదా, సో దానికి కొంత అమౌంట్ అయితే కట్ చేస్తాడు. మెస్కి ఇవన్నీ కూడా కట్ చేస్తాడు. సో అదనమాట విషయం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అమ్మాయికి మొత్తానికి టోటల్గా ఇప్పుడు 3 ఇయర్స్ అయింది ఈ ఉద్యోగం వచ్చి. ఈ అమ్మాయికి 3 ఇయర్స్లో మొత్తం అమౌంట్ శాలరీ టోటల్ అమౌంట్ ఏంటంటే 62,412 రూపాయలు అయితే ఈ అమ్మాయికి అకౌంట్లోకి వస్తుందండి. నెట్ అమౌంట్ కాకుండా గ్రాస్ పే 62,412 రూపాయలు. సో ఇదనమాట విషయం. నెట్ అమౌంట్ అయితే 56,000 చిల్లర వస్తుంది. సో ఏంటంటే అందులో డిడక్షన్స్ అన్నీ తీసేయగా 56,000 అయితే ఈ అమ్మాయి చేతిలోకి వస్తుందండి. సో చూడండి ఎంత మంచి అవకాశమో. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం క్లారిటీ వచ్చింది అనుకున్నాను Assam Rifles PAYSLIP ఎలా ఉంటుందో. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఏవైనా పే స్లిప్స్ దాని గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేసి అడగండి నన్ను. ఓకేనా friends, bye bye, take care.